Welcome to Sarkar India. Tiruvuru పట్టణ ఎస్ఐ కె.వి.జి.వి సత్యనారాయణ Sarkar india వేదికగా చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. గంజాయి లాంటి మత్తు పదార్థాలు సేవించడం, విక్రయించడం చట్టరీత్యా నేరమని, యువత ఆ దిశగా వెళ్లవద్దు అని, భవిష్యత్ అంధకారం అవుతుందని హితవు పలికారు. సోషల్ మీడియా వేదికగా తనపై వస్తున్న ఆరోపణలపై Sarkar india ప్రతినిధి ప్రశ్నించగా, మాపై అధికారుల ఆదేశాల మేరకు ఉద్యోగ ధర్మంలో భాగంగా గంజాయి కేసులో ప్రమేయం ఉన్న వ్యక్తులపైనే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. నాపై వస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని కె.వి.జి.వి సత్యనారాయణ ఖండించారు. తిరువూరు మండల ప్రజలు నాపై వస్తున్న నిరాధార ఆరోపణలను నమ్మవద్దని అంటున్న కె.వి.జి.వి సత్యనారాయణతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
Tiruvuru police station S I గారు మరి సత్యనారాయణ గారితో ఉన్నాం. సత్యనారాయణ గారు మరి ఈ ఇక్కడికి తిరువూరు వచ్చిన ఆ, తరువాత మరి ఆ ఆ నేపథ్యం నుండి ఇప్పటి వరకు కూడా తిరువూరు మ్, మండల పరిధి వచ్చే వరకు ఎటువంటి క్రైమ్ కానీ, లేకుంటే ఎలక్షన్ టైం కానీ, లేకుంటే క్రైమ్ రిపోర్ట్లు కానీ, లేకుంటే ఆ, మరి హెల్మెట్ విధంగా కానీ, లేకుంటే సైబర్ క్రైమ్ కానీ, లేకుంటే విద్యార్థిని విద్యార్థులతో కలిసి స్కూల్లో అవేర్నెస్ కల్పించే విషయాల్లో కానీ, ప్రతి విషయంలో కూడా మరి ఆయన పాత్ర ఉంది. ప్రతి విషయంలో కూడా అటెండ్ కావటం, అందరితో మమేకం కావటం, ప్రతి ఒక్కరితో రాజకీయంగా కూడా ఎవరితోని విభేదాలు లేనటువంటి ఒక ఉద్యోగిగా ఆ, మరి పరిగణించి మరి మండలం మొత్తం గౌరవిస్తున్న నేపథ్యంలో మన Sarkar india ప్రత్యేకంగా ఇంటర్వ్యూ కోసం రావడం జరిగింది. సార్ నమస్తే. మనం మ్, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చినప్పుడు ఆ, క్రైమ్ రిపోర్టు ఏ విధంగా ఉంది, మీరు వచ్చిన తర్వాత క్రైమ్ రిపోర్టు ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు సార్?
క్రైమ్ గతంతో పోల్చుకుంటే క్రైమ్ బాగా తగ్గిందండి. యాక్సిడెంట్లు తగ్గినాయి, గొడవలు తగ్గినాయి, అన్ని క్రైమ్ రేట్ బాగా తగ్గింది.
అయితే సార్, ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో ఎక్కువగా యువత ఆ, ఈ గంజాయి అనే దాని మీద ఎక్కువ ఆ, పట్టుబడుతున్నారు. మీరు దాని మీద ప- ప్రత్యేకమైన దృష్టి పెట్టారు, మరి పట్టుకోవడం కూడా జరుగుతున్న నేపథ్యం. ఈ పరిస్థితుల్లో యువతకి అవేర్నెస్ కలిగించే విధంగా మరి ఏ విధమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నారంటే ఏం చెప్తారు?
మొత్తం గంజాయి సంబంధించి మమ్మల్ని టీమ్స్గా పెట్టాము. మన ఏరియాలోకి ఏ ఏరియా ఎక్కడి నుంచి గంజాయి వస్తుంది, అసలు ఎవరు తీసుకొస్తున్నారు, దానిపై పూర్తి నిఘా పెట్టాము. రెగ్యులర్గా మా దగ్గర పాత కేసు గంజాయి పెట్టిన ఉన్న వాళ్ళందరూ వారానికి రెండు సార్లు కౌన్సిలింగ్ పిలుస్తున్నాము. వాళ్ళ హౌసెస్ని కార్డన్ సెర్చ్లో భాగంగా పై అధికారి ఉత్తర్వుల మేరకు అన్నీ కూడా చెక్ చేసి రెగ్యులర్ కౌన్సిలింగ్ పెట్టడం, వాడు ఇంట్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవడం, మొబైల్ ట్రాక్ చేయడం అన్నీ చేస్తున్నాము. ఇన్కేస్ అతను ఆబ్సెంట్లో ఉన్నట్లు ఎందుకు ఆబ్సెంట్ అంటే ఎక్కడికి వెళ్ళాడని తెలుసుకొని మొబైల్ ట్రాక్ చేసి అతను తీసుకొచ్చి స్టేషన్లో కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తున్నాము. కాబట్టి అదేవిధంగా స్టూడెంట్స్లో కానీ ఇతరత్ర చదువులే చదువుకొని చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా విద్యార్థులు కానీ ఇతరత్ర ఎవరైనా దానికి ఎడిక్ట్ కాకుండా అవేర్నెస్ క్యాంపులు పెడుతున్నాము, ర్యాలీస్ పెడుతున్నాము. దాని గురించి దాన్ని గంజాయిని అమ్మినా, కొనినా, తాగినా, సేవించినా, లేదంటే దాంతో వ్యాపారం చేయాలని అనుకున్నా అది కూడా చట్టరీత్యా నేరం. దాని మీద ఎన్డీపీఎస్ కింద కేసులు బుక్ చేసి ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళందరి మీద కూడా పీడీ యాక్ట్లు పెట్టాము. పీడీ యాక్ట్లు పెట్టి వాళ్ళని జైలుకి తరలించడం జరుగుతుంది. పై అధికారులు
ద్విచక్ర వాహనదారుల విషయానికి వచ్చే వరకు సార్, ఎక్కువగా మీరు దాని మీద దృష్టి పెట్టారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం అనేది మంచిది కాదనే విషయాన్ని అవేర్నెస్ కూడా మీరు గ్రామాల్లో కూడా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ మీరు మీరు ఆశించిన ఫలితం ఏమన్నా తగ్గిందా అంటే ఏం చెప్తారు?
ఎస్, బాగా దక్కిందండి. మా సిపి గౌరవ సిపి గారు శ్రీ రాజశేఖర బాబు గారి ఆదేశాల మేరకు గ్రామాల్లో కూడా నో హెల్మెట్ నో ఎంట్రీ అనే కార్యక్రమం పెట్టి ప్రజల్లో బాగా అవేర్నెస్ కల్పించి మేమే ఒక రోజుకు ఒక ఏరియాని ఎంచుకొని ఆ ఏరియాలో హెల్మెట్స్ లేని వాళ్ళ పట్ల ఫైన్ విధించడం, లేకపోతే వాళ్ళతోనే అక్కడ హెల్మెట్ కొనిపించి ప్రతి ఒక్కరు కూడా పల్లెటూరులోని, గ్రామాల్లోని, టౌన్లోని, మున్సిపాలిటీ ఏ ఏరియాలో చూసినా సరే అందరూ కూడా హెల్మెట్ లేకుండా బయట రాకూడదని అవేర్నెస్ కల్పించాం. ప్రజలందరికీ చేరువైంది ఇది. పై అధికారులు ఏదైతే ఆశించారో మా దగ్గర నుంచి అది మేము చేయగలిగాం. దీనిలో మేము సక్సెస్ అయ్యామని చెప్పుకోగలుగుతున్నాం. ఎందువల్ల యాక్సిడెంట్స్ కూడా బాగా తగ్గినాయి. దానికి కారణం హెల్మెట్ పెట్టుకోవడం, తర్వాత ర్యాలీస్ బాగా కండక్ట్ చేయడం, జనాలు అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడం, అన్నింటిలో కూడా కారణం పై అధికారులు ఉత్తర్వులు అని చెప్పి నేను సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అయితే సార్ ఇంకో విషయం, నిఘా నేత్ర పర్యవేక్షణ అనే దాని మీద దృష్టి పెట్టారు. మొత్తం మండలం మొత్తం మీ పరిధిలో మొత్తం మరి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటం జరిగింది. కాకపోతే మరి ఈ ఈ సీసీ కెమెరాల విషయం వచ్చే వరకు కొంతమంది మన ప్రజల నుంచి వచ్చే అభిప్రాయం ఏంటంటే కొన్ని కెమెరాలు పనిచేస్తున్నాయి, కొన్ని కెమెరాలు పనిచేయట్లేదు అనే విషయాన్ని కొంత ప్రస్తావించడం జరుగుతుంది. దీని మీద ఏ విధంగా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు? వాటిని కూడా ముందు ముందు మరి ఏర్పాటు చేసే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
గౌరవ సిపి గారు ఉత్తర్వుల మేరకు సురక్షా ప్రోగ్రాంలో భాగంగా ప్రతి గ్రామంలో, ప్రతి కుగ్రామంలో, అదేవిధంగా టౌన్లో శుభ్రంగా మేము టౌన్లో ఎనభై కెమెరాలు పెట్టామండి, అన్ని వార్డ్స్ కవర్ అయ్యేటట్టు. అదేవిధంగా అన్ని విలేజ్లు, తర్వాత హ్యామ్లెట్స్ విలేజ్లు అన్ని కవర్ అయ్యేటట్టు టోటల్గా మనకి నూట అరవై రెండు కెమెరాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా టెంపుల్స్, మాస్క్, చర్చిలు మూడింటిలో కూడా కెమెరాలు పెట్టడం జరుగుతుంది. ఇంకా ప్రజెంట్ మనం డివైన్ సురక్షా ప్రోగ్రాంలో భాగంగా మిగిలిన మనకి యాభై నలభై ఆరు టెంపుల్స్ ఉన్నాయండి. అదేవిధంగా పదకొండు పదకొండు మసీదులు ఉన్నాయి. అదేవిధంగా నలభై తొమ్మిది యాభై తొమ్మిది చర్చిలు ఉన్నాయి. అన్నింటిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు కెమెరాస్ పెట్టాం. రిమైనింగ్ వాటిని కూడా పై అధికారుల ఆదేశాల మేరకు వారి యొక్క సహకారంతో, గ్రామస్తుల సహకారంతో మొత్తం అన్నింటిలో కూడా కంప్లీట్ చేస్తాం. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కెమెరా లేని ఒక ఇన్స్టిట్యూట్ అనేది లేకుండా మేము చేసి ప్రతి చోట కూడా కెమెరాలు పెట్టి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు అన్ని గ్రామాల్లో కెమెరాలు ఉన్నాయి, అన్ని కుగ్రామాల్లో కెమెరాలు ఉన్నాయి, అన్ని మున్సిపాలిటీ సంబంధించిన వార్డుల్లో కెమెరాలు ఉన్నాయి. చర్చిలు, మసీదులు, మాస్కుల్లో కూడా పూర్తిగా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కెమెరాలు పనిచేయకపోవడం అనేది ఎక్కడ ఉండదండి. అన్ని కెమెరాలు సక్రమంగా పనిచేస్తాయి. చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వచ్చి ఈ వర్షం వల్ల, గాలి వల్ల ఆగినా ఇమీడియట్గా మేము రెక్టిఫై చేస్తాం. మా దగ్గర లైవ్ జరుగుతుంటుంది. లైవ్లో ఏదైనా కెమెరా ఆగిపోతే ఇమీడియట్గా వెళ్ళి దాన్ని రెక్టిఫై చేసి మళ్ళీ దాన్ని లైవ్ వచ్చినట్టు మేము చేస్తున్నాం. మన దగ్గర టెక్నికల్ మ్యాన్ సపోర్ట్ ఉంది, అటువంటి ఇబ్బంది ఏం కలగదు. కెమెరాస్ అన్నీ కూడా రన్ అవుతున్నాయి.
సార్ ఇప్పుడు సైబర్ క్రైమ్కి వచ్చే వరకు ఇవాళ ప్రధాన అంశమైన విషయం సైబర్ క్రైమ్. మీరు దీని విషయంలో మరి కాలేజీలో కావచ్చు, టెన్త్ క్లాసు సంబంధించిన స్కూల్స్లో కావచ్చు, మరి ప్రతి చోట మీరు అవేర్నెస్ అనేది ఏర్పాటు చేస్తున్నారు, మరి అవగా అవగాహన అవగాహన కల్పిస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు మీకు సఫలీకృతం అయింది, ఎంతవరకు ప్రజలు మీకు సహకరిస్తున్నారు అంటే ఏం చెప్తారు?
ప్రజలందరూ కూడా మా అవేర్నెస్ క్యాంప్స్ వల్ల కానీ రెగ్యులర్గా మా సిపి సార్ దాని మీద బోల్డ్ వీడియోస్ పెట్టి పెడుతుంటే దాన్ని వాట్సాప్లో స్టేటస్గా పెట్టి అన్ని మీడియా గ్రూపుల్లోకి అన్నింటిలో పెడుతున్నాం. దానివల్ల చాలా అవేర్నెస్ వచ్చింది. మనకి డిజిటల్ అరెస్ట్లని ప్రతి చోట ఎంతో కొంత అమౌంట్ పోవడం అది జరుగుతుంది. కానీ మన తిరువూరు మండలం అలాంటివి ఏం లేవు. గతంలో ఒకసారి వస్తే ఇమీడియట్గా మేము దాన్ని తెలుసుకొని బ్యాంక్ వారి సహకారంతో రెక్టిఫై చేసి ఆ ప్రాబ్లం రాకుండా మేము ఆపగలిగాం. ప్రజల్లో సైబర్ క్రైమ్స్ పట్ల చాలా అవేర్నెస్ వచ్చింది. ఒకటి రెండుకి వచ్చినట్లయితే వాటిని పై అధికారులు దృష్టిలో పెట్టి వాటి మీద లీగల్గా చర్యలు తీసుకుంటున్నాం. జనాలకు బాగా అవేర్నెస్ కల్పిస్తున్నాం. జనాలు కూడా చాలా అప్డేటెడ్గా ఉన్నారు, తెలుసుకుంటున్నారు, పోలీసు వారు సహకరిస్తున్నారు. మీరు చెప్పిన ప్రతి సందర్భానికి కూడా వాళ్ళు చక్కగా రెస్పాండ్ అవుతున్నారు.
అయితే సార్, ఇప్పుడు కాలేజీలు బిగిన్ అయినాయి, యువత మరి వాళ్ళు ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా తల్లిదండ్రులు బైకులు కొనిపెట్టడం, కొంచెం పవర్ గల్ కలిగిన బైకులే కొనిపెడుతున్నారు. వాళ్ళు ఆ బైకుల మీద మరి ఎస్ టైప్లో తోలుకుంటూ మరి ఇబ్బందికరమైన పరిస్థితులే కొంత కలుగుతున్న సందర్భం. అటువంటి వారికి మరి బైక్ రైడర్స్కి ఎటువంటి మరి సూచన సలహా ఇస్తారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కొత్తగా ఈ చలనార్స్ అప్డేట్ అయిన భాగంలో భాగంగా మనం త్రిబుల్ రైడింగ్ అయినా ఆరు వేల రూపాయలు ఫైన్ ఫైన్ ఉంది. అదేవిధంగా హెల్మెట్ లేకపోతే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైన్ ఉంది. సో మేము ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఫోర్ కల్లా అన్ని కాలేజ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ల దగ్గర మఫ్తీలో మేము మేము మా పోలీసు ఉంటారు. అదేవిధంగా డ్రోన్ ఉంటుంది. డ్రోన్ ద్వారా ప్రతి ఒక్కరు కవర్ చేస్తాం. అటువంటి ఓవర్ స్పీడ్ కానీ త్రిబుల్ రైడింగ్ కానీ అమ్మాయిలు వెంటబడి వేధించడం అటువంటి కార్యక్రమాలు ఉంటే స్పాట్లోనే మా బండిని సీజ్ చేసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి మనం స్టేషన్ తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. కాబట్టి మేము తల్లిదండ్రులకి సందర్భంగా తెలియజేసంటే లైసెన్స్ లేకుండా ఎవరికి బైక్స్ కొనేవద్దు. విలువైన బైక్స్ అవి ప్రాణం కన్నా డబ్బులు మనం ప్రాణం బండి కన్నా మనం ప్రాణం చాలా విలువైంది. రెండు లక్షల బండి కొన్నాం, మూడు లక్షల బండి కొన్నాం అనుకునే కన్నా దానిలో ఇలా లైసెన్స్ లేకపోవడం వల్ల, హెల్మెట్ లేకపోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే అతనితో పాటు అతని కుటుంబం కూడా రోడ్డున పడుతుంది. అదేవిధంగా మైనర్స్కి బండి ఇచ్చిన తోలిన పేరెంట్స్పై కూడా చర్యలు తీసుకుంటాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ విధిగా హెల్మెట్స్ ధరించాలని, బండి రికార్డ్స్ అప్డేట్గా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే సార్, లా ఆఖరిగా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. ఇప్పుడు డ్రగ్స్ అనే విషయానికి వచ్చే వరకు పూర్తిగా నిర్మూలన అనే ఉద్దేశంతో మీరు వెళ్ళడం జరుగుతుంది, పట్టుకోవడం జరుగుతుంది, మరి కొంతమంది మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఈ ఈ గంజాయి కేసుల్ని పట్టుకునే నేపథ్యంలో మరి ఒకళ్ళిద్దరి నుండి విమర్శ అనేది కూడా మరి ఆరోపణ అనేది మీ మీద చేస్తున్న సందర్భం ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా కనపడతా ఉంది. దీని మీద దానికి మీరు సమాధానం ఏం చెప్తారు అంటే ఏం చెప్తారు?
ఇది పూర్తిగా నిరాధారమైన ఆరోపణ. మా ఉద్యోగంలో భాగంగా మేము అతనికి ఆ కేసుతో ప్రమేయం ఉందంటే ప్రతి ఒక్కరిని కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నాం. యాజ్ పర్ యాక్ట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాం తప్ప దాంట్లో మన సొంత ఇంట్రెస్ట్ కానీ అలాంటిది ఏముండదు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే చట్టానికి అందరూ బద్దులే ఉండాలి. తప్పు చేస్తే కంపల్సరీ యాజ్ పర్ యాక్ట్ వాళ్ళ మీద వాళ్ళ మీద కేసు నమోదు చేసి తదితర సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసి వాళ్ళని రిమాండ్కి పంపిస్తాం, జైలుకి పంపించడం జరుగుతుంది. కాబట్టి గంజాయి కేసులో ఎవరైనా ఇన్వాల్వ్ అయినట్లయితే ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా కేసులో వాళ్ళ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. మూడు కేసులు దాటిన ప్రతి ఒక్కరి మీద కూడా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. మా గౌరవ సిపి గారు ఉత్తర్వుల మేరకు పిట్టి ఎన్డీపీఎస్ కేసుల్లో భాగంగా వాళ్ళని జైలుకి పంపించినట్లయితే వన్ ఇయర్ పాటు జైల్లోనే ఉంటారు, వాళ్ళకి బెయిల్ కూడా రాదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా గంజాయి కేసులు ఇరుక్కోవద్దు, గంజాయికి బానిస కావద్దు, ఇలాంటి ఆరోపణలను ఎవరు నమ్మొద్దని సందర్భంగా ప్రతిముఖంగా ప్రజలను, తిరువూరు మండల ప్రజలను కోరుకుంటున్నాను.
ఇది పరిస్థితి. సత్యనారాయణ గారు ఉమ్, ఇక్కడికి తిరువూరు వచ్చిన దగ్గర నుంచి సైబర్ క్రైమ్ కావచ్చు, లేదు మద్యపాన విషయం కావచ్చు, లేదు గంజాయి కావచ్చు, లేదు విద్యార్థుల్ని అవేర్నెస్ చేయడంలో విషయంలో, బైక్ రైడింగ్ విషయంలో, ద్విచక్ర వాహనాల విషయంలో కావచ్చు, మరి నిఘా నేత్రాలు సీసీ కెమెరాల విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా ఎలర్ట్గా ఉండటం జరుగుతుంది. చట్ట ప్రకారమే వెళ్ళడం జరుగుతుంది. చట్ట పరిధిని దాటిన వారిని మరి చట్టపరంగా శిక్షించే అవకాశమే తప్ప ఎవరి మీద కూడా వ్యక్తిగతమైన ఆ, ద్వేషాలు కానీ ఏది ఉండటం జరగదు అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది.